అందరికీ శుభోదయం. నా పేరు చేతన్ రెడ్డి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్ప ఇప్పుడు పాఠ్య పుస్తకంలోని గౌతముడు గౌతముడి పాఠం చదువుతున్నాను. పూర్వం కపిలవస్తు నగరాన్ని శుద్ధోదనుడు అనే రాజు పాలించేవాడు. అతడి కుమారుడు గౌతముడు. అతనికి సిద్ధార్థుడు అనే పేరు కూడా ఉంది. గౌతముడు బాల్యం నుండి పెద్దల పట్ల గౌరవం, భూతదయ వంటి సుగుణాలతో పెరిగాడు. అతని బాల్యమిత్రుడు దేవదత్తుడు. ఒకనాడు వారిద్దరూ నది తీరానికి వెళ్ళారు. అక్కడ ఆకాశంలో హాయిగా ఎగిరే హంసలను దేవదత్తుడు చూశాడు. వాటిని వేటాడాలనే దురాశతో బాణంతో వాటిని కొట్టాడు. ఆ బాణం ఒక హంసకు తగిల తగలగా హంస గిలగిలా కొట్టుకుంటూ గౌతముని ముందు పడి వడి పడింది. గౌతముడు జాలితో కింద పడిన హంసను ఒడిలోకి తీసుకొని గుచ్చుకున్న బాణాన్ని తీశాడు. అతడు హంస శరీరాన్ని నిమురుతూ దానిని ఊరట కలిగించాడు. ధన్యవాదాలు.